ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఆ దేవుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. దేవీ నవరాత్రులు మొదలయ్యాయి. అయితే ఈ నవరాత్రులు ఏ రోజు నుండి అలానే ఏ టైం నుండి మొదలు పెట్టాలి, అమ్మవారికి ఇష్టమైన రంగు చీర, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏం చేయాలి అనేది ప్రతిరోజు అంటే 9 రోజులు మేము 9 స్టోరీలుగా చెబుతున్నాం. మీరు విని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. అమ్మవారు మొదటిగా నవదుర్గలు అని 9 స్వరూపాలను తీసుకున్నారు. ఆ నవరూపాల ద్వారా మనకి ప్రత్యక్షమై కనిపిస్తున్నారు. అయితే 9 రూపాలు చాలా శక్తివంతమైన స్వరూపాలు. మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీశైలం అలాగే విజయవాడలో మాత్రమే అమ్మవారికి అలంకారం చేస్తారు తప్ప మిగతా ఆలయాల్లో అంటే మన గ్రామాల్లో ఎక్కువ చోట్ల ఈ 9 స్వరూపాలతో అభిషేకం చెయ్యరు. కేవలం చాలా పల్లెల్లో అమ్మవారికి బాలా త్రిపుర సుందరీదేవి, అన్నపూర్ణాదేవి, లలితాదేవి అనే అవతారాలతో అలంకరణలు మాత్రమే ఎక్కువగా చేయడం వలన నవదుర్గ ఆరాధన మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంది. మిగతా రాష్ట్రాల్లో ఎక్కువగా అన్ని అవతారాల్లో అమ్మవారిని అలంకరించి ఆరాధిస్తారు. అలా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని స్వరూపాలతో అభిషేకం జరగాలని అమ్మ పిలుపు. ఈ శరన్నవరాత్రులు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు అంటే 3వ తారీఖు గురువారం ఈ రోజు మొదలై ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున అంటే 11వ తారీఖు శుక్రవారం ముగుస్తాయి. కానీ తెలుగు క్యాలెండర్ ప్రకారం పాడ్యమి తిథి 2వ తారీఖు బుధవారం రాత్రి 10:45 నుండి మొదలయ్యి 3వ తారీఖు గురువారం రాత్రి 12:45 ముగుస్తుంది. అంటే ఈలోపు అమ్మవారి పూజను మొదలుపెట్టవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. 2024 మొదటి రోజు పూజను కలశం ఉన్నవారు లేదా అఖండ దీపం పెట్టుకునేవారు ఈ రోజునే వీటిని స్థాపించి navaratri పూజను ప్రారంభించవచ్చు. ఇక ఈరోజు పూజను ప్రారంభించడానికి శుభ సమయం ఉదయం 5:06 నుండి ఉదయం 9:45 లోపు పూజను మొదలుపెట్టాలి. ఒకవేళ ఈ సమయం కుదరని వారు ఉదయం 10:36 నుండి 12 గంటల వరకు పూజ చేసుకోవచ్చు.
ముందుగా గణపయ్యకు పూజ చేసి మన నవరాత్రుల పూజను స్టార్ట్ చేయాలి.
ఇక విజయవాడలో అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా, అలానే శ్రీశైలంలో అమ్మవారిని శైలపుత్రి దేవిగా పూజిస్తారు.
ఇలా అమ్మవారిని మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా శైలపుత్రీదేవి పూజించడానికి కారణం, ఆ తల్లి హిమవంతుని ఇంట్లో పుట్టి బాలిక స్వరూపంలో ఎలా అయితే ఉందో అలానే మన పూజా విధానం కూడా మొదటి రోజు చిన్నగా ఉంటుంది. అలా మొదటి రోజు బాలిక స్వరూపంలో అమ్మవారిని పూజించాలి. వందే వాంఛితలాభాయ చంద్రార్థకృత శేఖరం వృషారూఢం శూలధారం శైలపుత్రీయం యశస్వినీం. అంటే అమ్మవారి అవతారం మొదటి ఇలా ఉంటుంది అని. ఎలా అంటే వృషభ వాహనం మీద శూలాన్ని పట్టుకొని తల మీద చంద్రవంకతో అమ్మవారు దర్శనమిస్తారు. అలా ఆ యశస్విని అయిన తల్లికి నమస్కారం చేస్తూ పూజలో ఉండాలి. ఇక విజయవాడలో అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు కనుక అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నం, నిమ్మకాయ పులిహోర, పెసరపప్పు పాయసాన్ని సమర్పించాలి. అలానే శ్రీశైలంలో అమ్మవారిని శైలపుత్రీదేవిగా పూజిస్తారు కనుక కట్టు పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. ఇక అమ్మవారికి లేత గులాబీ రంగు చీరను సమర్పించాలి. ఎర్రని మందారంతో ఎర్రని గులాబీలను పూజలో సమర్పించాలి. ఇక మనం ఈ పూజలో ఉన్నన్ని రోజులు లలితా సహస్రనామాలను స్తుతిస్తూ ఉండాలి. ఈ పూజను చేసేవారు లేదా పాటించేవారు ఈ రోజున చల్లని పదార్థాలు అంటే కూల్ డ్రింక్స్ తీసుకోకుండా ఉండడం మంచిది. ఇక ఈ 9 రోజులు అమ్మవారిని పూజించేవారికి ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోతాయి. వారు రవికల గుడ్డను అమ్మవారి దగ్గర ఉంచి ఆ రవికను తాంబూలంలో పెట్టి ఎవరైనా ముత్తైదువులకు గాని పేదవారికి గాని దానమివ్వాలి. ఇలా మొదటి రోజున అమ్మవారికి అర్పించడం వలన మనకు సంతాన సమస్యలు, అలానే ఆర్థిక ఇబ్బందులు, శత్రు పీడా బాధలు ఉన్నా తొలగిపోతాయి. ఇలా మనం ఈ 9 రోజులు అమ్మవారిని పూజించే విధానం, పూజలో చెయ్యవలసిన నైవేద్యాలు, అమ్మవారికి సమర్పించవలసిన చీరను తెలుసుకొని అమ్మవారిని పూజించి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఇది అమ్మవారి మొదటి రోజు మనం చేయవలసిన పూజా విధానం. రేపటి అమ్మవారి పూజా విధానం కొరకు మరిన్ని విషయాలు తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరిన్ని హిందూ ధర్మ విధానాలు తెలుసుకునేందుకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి.
సంస్కృతి సంప్రదాయాలను పాటిద్దాం, సనాతన ధర్మాన్ని నలుదిక్కులా వినిపిద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడుదాం, మన ధర్మక్షేత్రాన్ని నిలబెడదాం.